Good morning everyone, myself Yogita, I'm from Hyderabad. ఈరోజు నేను మీకు చెప్తా about C M D, concentrated minerals drops. Minerals, దీంట్లో ఎక్కువ మినరల్స్ ఉంటాయి. మినరల్స్కి ముఖ్యమైన అంశం ఏంది? Vitamin. And bones, muscles and heart and బ్రెయిన్కి రిక్వైర్డ్స్ ఆల్మోస్ట్ సిక్స్టీ మినరల్స్ అవసరం ఉంటుంది. సిక్స్టీన్ టు ఎయిటీన్ మినరల్స్ మన తినే ఆహారంలోనే ఉంటుంది. అండ్ ఈ లైఫ్, బిజీ లైఫ్లో చాలామంది ఆహారం తీసుకోలేకపోతున్నారు అండ్ చాలామందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. And C M D product primary sources of minerals and rich what rich minerals of వాటర్తోని ready చేయడం జరిగింది. అండ్ ఈ product only Vestige Prime. And ఇది మన హెల్త్కి మంచి ఎనర్జీ ఇస్తుంది. ప్లస్ దీంట్లో న్యూరిష్మెంట్ సెల్లార్ ఉంది, బూస్ట్ హ్యూమిడిటీ ఉంది, స్కిన్కి మంచి హెల్దీ ఇస్తుంది, మజిల్ ఫంక్షన్కి కూడా ఇస్తుంది, బాడీకి మంచి ఆల్కనిక్ కూడా ఇస్తుంది. Easy to carry anything and blood circulation కూడా మంచిగా ఇస్తుంది. ప్లస్ మినరల్స్ కాన్స్ మినరల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి, మన బాడీకి కూడా. And concentrated minerals drops turns your food into energy and its transportation of vitamins in our body also. Acidic ఉన్న వాళ్ళకి కూడా క్లియర్ చేస్తుంది అండ్ ఆర్గన్స్కి కూడా మంచి ఫంక్షనింగ్ కూడా ఇస్తుంది. అండ్ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా సాల్వ్ అయిపోతుంది అండ్ హైడ్రేషన్ కూడా పెంచుతుంది. Thank you so much and wish you wealth.